Welcome to wild wolf. Manchu ఫ్యామిలీలో మళ్ళీ మంటలు చెలరేగాయి. అయితే manchu vishnu వల్ల తమకు ప్రాణహాని ఉందంటూ manchu manoj సో పోలీస్ పోలీసులకి ఫిర్యాదు చేసినట్టు తెలుస్తుంది. అసలు ఇందులో ఎంతవరకు నిజం ఉంది? సో ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. So hi sir.
Hi Zakir.
అయితే manchu manoj vishnu వల్ల ప్రాణహాని ఉందంటూ పోలీసులకు ఫిర్యాదు చేసినట్టు తెలుస్తుంది, ఎంతవరకు నిజం సార్?
సో మనం కొద్ది రోజులుగా మనం చూస్తూ ఉన్నాము మంచు ఫ్యామిలీలో ఎలాంటి గొడవలు చెలరేగుతున్నాయో.
అవును సార్.
అంటే అన్నదమ్ములకు మధ్య గొడవలు అవి చిలికి చిలికి గాలివానగా మారుతున్నట్లు, ఇవి ఆస్తుల గొడవల దాకా, అంటే సగం ఆస్తులకు సంబంధించే ప్రధానంగా గొడవలు జరుగుతున్నాయేమో అనే అనుమానాలకు కూడా తావిస్తున్నట్టు మనకు తెలుస్తుంది. కాకపోతే ఆ కుటుంబం మొత్తంలో కూడా మనోజ్ ఏకాకి అయినట్టుగా కూడా మనకి అర్థమవుతుంది.
అవును సార్.
ఎందుకంటే ఆయన ఆయన మీద సొంత తండ్రి అయినటువంటి మనో మోహన్ బాబు, అలాగే అన్న విష్ణు, వీళ్ళిద్దరూ కూడా వ్యతిరేకమైపోయారు. ఈవెన్ తల్లి నిర్మలా కూడా, ఆమె కూడా కొడుకు మనోజ్ గురించి తప్పంతా అతనదే అన్నట్లుగా ఒక లెటరు బయటకు వచ్చింది ఆమె రాసినట్లుగా. ఇవన్నీ కూడా చూస్తామంటే, అంటే మనోజ్ ఎప్పుడైతే పెళ్లి చేసుకున్నాడో మౌనికారెడ్డిని, అప్పటి నుంచి కూడా ఈ గొడవలకు బీజం పడినట్లు అని మనకు అర్థమవుతూ ఉంది. కొంతకాలంగా manchu vishnu తన భార్యతో కలిసి దుబాయ్లో ఉంటూ ఉన్నారు. పైగా ఆయన ఆ సినిమా కన్నప్ప అనే సినిమా తీశారు. దానికి సంబంధించినటువంటి పోస్ట్ ప్రొడక్షన్ వర్క్తో కూడా బిజీగా ఉన్నారు.
Yes sir.
దానికి సంబంధించిన వర్క్స్ అన్ని కూడా యుఎస్లో కూడా చేస్తూ ఉన్నారు పోస్ట్ ప్రొడక్షన్ వర్క్. సో మరోవైపు వాళ్ళు ఇంట్లో ఒంటరిగా ఉంటున్నామనే అభిప్రాయంతో వాళ్ళ అమ్మగారు మనోజ్ని తమ ఇంటికి ఆహ్వానించారు, శంషాబాద్ దగ్గరలో ఉన్నటువంటి ఇంటికి. సో నాలుగు నెలల క్రితం ఈయన కుటుంబంతో కలిసి, మౌనికారెడ్డి పిల్లలతో కలిసి అక్కడికి వెళ్ళి ఉంటున్నారు. ఈ ఈ టైంలో అదివరకే అక్కడ ఉంటున్నటువంటి పని మనుషులకి, ఈ మనోజు మౌనికారెడ్డికి సంబంధించినటువంటి పని మనుషులకి మధ్య వచ్చినటువంటి ఇష్యూనే అది చిలికి చిలికి గాలివానగా మారి పెద్దల దాకా, యజమానుల దాకా వచ్చి, అలా ఇప్పుడు తండ్రికి కొడుకుకి మధ్య మొదలైనటువంటి గొడవలు పెద్ద తీవ్రమైనటువంటి వివాదంగా మారాయని చెప్పి మనకి అర్థమవుతూ ఉంది.
Yes sir.
So మనం చూసాం, మోహన్ బాబు మోహన్ బాబు manchu manoj ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకున్నారు. నన్ను తండ్రి కొట్టాడని చెప్పి మనోజు, కొడుకు వల్ల తనకు ప్రాణహాని ఉందని చెప్పి మోహన్ బాబు పోలీసులకు ఫిర్యాదు చేసుకున్నారు.
Yes sir. అవును.
సో ఇవన్నీ కూడా మనం చూసాం. ఆ తర్వాత మనోజ్ అంటే మనోజ్ని వాళ్ళ ఇంటికి ఆయన మీద జరిగినటువంటి దాడి వల్ల భార్యను తీసుకొని ఏడు నెలలు తొమ్మిది నెలల పాప, ఆ అమ్మాయిని మాత్రం ఇంట్లో పెట్టేసి వాళ్ళిద్దరు కూడా హాస్పిటల్కి వెళ్ళటం, హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంటికి రానివ్వలేదు మనోజ్ని అండ్ భార్యని.
ఓకే.
మీరు ఇంటికి రా ఇక్కడ రావడానికి లేదు, నేను అనుమతిస్తేనే మీరు రావాలి, మీ పాపని మేము తర్వాత పంపిస్తామని చెప్పి మోహన్ బాబు ఆయన ఒక ఆదేశాలు జారీ చేసేసాడు. సో దాని మీద కేసులు నడి నడుస్తూ ఉన్నాయి. మనోజు ఆ ఇంటి గేటుని ధ్వంసం చేసి మరీ వెళ్ళడానికి ప్రయత్నం చేయటం, మీడియాను కూడా తన వెంట పెట్టుకుని వెళ్ళటం, ఆ టైంలో ఒక విలేకరు మీద, రిపోర్టర్ మీద ఆయన దాడి చేయటం, మోహన్ బాబు గారు ఆయన అతనికి అది తీవ్ర గాయం కావటం, ఆయన మీద కా పోలీసులు మళ్ళీ విడిగా ఒక కేసు నమోదు చేయటం, ఇవన్నీ జరిగినాయి.
ధ్వంసం చేసుకొని మరీ వెళ్ళారు.
ఆ తర్వాత ఆయన దుబాయ్ నుంచి విష్ణు వచ్చాడు, హాస్పిటల్లో తండ్రిని జాయిన్ చేశాడు. తర్వాత ఆయనకి ఏదో సరిగా లేదని చెప్పేసి ఇవన్నీ నడుస్తూ ఉన్నాయి. ఇప్పుడు మీరు ఏదైతే చెప్పారో విష్ణు వల్ల తనకి ప్రాణహాని ఉంది అని చెప్పేసి, అలాగే విష్ణుతో పాటు వినయ్ మహేశ్వరి అనే వ్యక్తి మీద కూడా ఆయన కేసు పెట్టాడు.
వినయ్ మహేశ్వరి మీద కూడా
వాళ్ళిద్దరి మీద పహాడీ షరీఫ్, అది వాళ్ళు ఉన్న ఉంటున్నటువంటి ప్రదేశం అదే కాబట్టి శంషాబాద్ సమీపంలో ఉంటుంది, అది పహాడీ షరీఫ్ కింద వస్తుంది పోలీస్ స్టేషన్ పరిధిలో. సో ఈ వినయ్ మహేశ్వరి గతంలో మీడియాలో కూడా పనిచేశాడు ఆయన సీఈఓగా, సాక్షి సంబంధించినటువంటి మీడియాలో కూడా ఆయన సీఈఓగా చేశారు.
ఎస్ సార్.
అలాగే ఒక హిందీ సంబంధించి ఇండియా టీవీ అనే చెప్పేసి ఆ మీడియా హౌస్కి కూడా ఆయన సీఈఓగా పనిచేశారు. ప్రస్తుతం ఆయన ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా దీనికి పనిచేస్తున్నారు
ఓకే.
శ్రీ విద్యానికేతన్ విద్యా సంస్థలకి. చాలా మనోజ్ మనం చూసాం, ఆయన గతంలో ఒక లేఖ, ఓపెన్ లెటర్ ఒకటి రిలీజ్ చేశాడు.
ఎస్ సార్, అవును
విష్ణు వినయ్ మహేశ్వరి కలిసి శ్రీ విద్యానికేతన్లో చాలా ఆర్థిక అవతకలు పాల్పడుతున్నారు అని చెప్పేసి కూడా అందులో ఆయన ఆరోపణలు చేశారు. దీని మీద మోహన్ బాబు చాలా మనస్తాపం చెందారు. తప్పుడు ఆరోపణలు చేస్తున్నాడు మనోజ్, శ్రీ విద్యానికేతన్ అంటే చాలా గొప్పది, చాలా సమర్థవంతంగా విష్ణు దాని బాధ్యతను నిర్వర్తిస్తుంటే మనోజ్ ఎలా ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదని మోహన్ బాబు కూడా మాట్లాడటం మనం చూసాం. ఒక ఆడియో రిలీజ్ చేశాడు, తర్వాత ఒక తన ట్విట్టర్ ఖాతాలో పోస్ట్ కూడా చేశారు.
అవును సార్.
సో ఇప్పుడు మరి అంటే ఇక్కడ చూస్తే ఆ ఇంట్లో మోహన్ బాబు గారికి సపరేట్ బౌన్సర్లు ఉన్నారు, విష్ణుకి సపరేట్ బౌన్సర్లు ఉన్నారు, మనోజ్కి అట్లాగే వాళ్ళ బౌన్సర్లు ఉన్నారు. వీళ్ళ మధ్య అక్కడ ఆ బిల్డింగ్ ఏరియాలోనే ఆ బౌన్సర్లకి ఈ బౌన్సర్లకి మధ్య, అంటే మనోజ్ బౌన్సర్లకి విష్ణు బౌన్సర్లకి మధ్య గొడవలు కూడా అయ్యాయి. దీనికి సంబంధించినటువంటి వీడియోలు కూడా బయటకు వచ్చాయి.
అవును సార్. అవును సార్.
సో ఇప్పుడు అంటే అసలు మొత్తానికే మనోజ్ అనే అతనికి తమ ఆస్తిలో అసలు ఏమి కనీసం చిల్లిగవ్వ కూడా రాకుండా ఆ ప్రయత్నాలు ఏవో జరుగుతున్నాయి అని చెప్పేసి ఒక పక్క ప్రచారంలో ఉంది.
అవును సార్.
నేను రమ్మంటేనే నువ్వు నా ఇంటికి రావాలి, నా ఆస్తిని, నాది నా స్వార్జితం, నేను కష్టపడి సంపాదించాను, మా నాన్న నాకేం లేదు, మొత్తం ఇప్పుడు ఉన్నదంతా కూడా నేను సంపాదించుకుంది, నేను ఎవరికైనా ఇస్తాను, నా నా పిల్లలకి ఇచ్చుకుంటాను, లేదా ఏ బయట అనాథ శరణాలకు రాసిస్తాను, అది నా అంతా నా ఇష్టం, నన్ను అడగటానికి నీకు హక్కు లేదు అని చెప్పేసి ఆయన మనోజ్కి కూడా గట్టిగా వార్నింగ్ లాగా ఇచ్చేశాడు మోహన్ బాబు.
ఎస్ సార్, అవును.
సో ఇప్పుడు ఆయన కూడా చాలా బాధపడుతూ, నా నేను ఎప్పుడూ కూడా ఆస్తుల కోసం నేనేమి గొడవలు పడలేదు, నా ఇప్పుడు దాకా నేను ఆస్తిని ఏం వాడుకోలేదు, అలాగే నా భార్య కూడా ఎలాంటి ఆస్తి తీసుకురాకుండానే నా దగ్గరికి వచ్చింది, నేను కూడా ఎప్పుడు అడగలేదు ఆమెని. సో మేమిద్దరం కూడా ఎవరికి వాళ్ళు ఇండిపెండెంట్గా మా సంపాదన మాది, మేము స్వశక్తితోనే మేము సంపాదించుకొని గడుపుతున్నాం రోజులని మనోజ్ కూడా చెప్పాడు. మరి ఇప్పుడు అంటే విష్ణు మోహన్ బాబు ఒకటయ్యారు, అయిపోయారు అనేది మనకు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది.
ఎస్ సార్, అవును.
సో మనోజ్ని ఆ ఇంటికి రాకుండా చేయడానికి విష్ణు కూడా ప్రయత్నం చేస్తున్నారా అనే అభిప్రాయాలు కూడా ఈ మధ్య బయట వినిపిస్తూ వచ్చాయి. సో ఇప్పుడు అందు గురించి అంటే విష్ణు వినయ్ మహేశ్వర్ వల్ల, ఎందుకంటే తను వాళ్ళిద్దరి మీద తను గతంలో ఆరోపణలు చేశాడు కాబట్టి వాళ్ళిద్దరూ తన మీద కక్ష కట్టారన్న అన్నట్లుగా వాళ్ళ వల్ల తనకు ప్రాణహాని ఉందని చెప్పేసి ఇప్పుడు మనోజ్ పోలీసులకు ఏదైతే ఫిర్యాదు చేశారో అది దానికి వెనక జరిగిందైతే ఇది అని చెప్పేసి మనం భావించవచ్చు.
ఎస్ సార్,
అప్పుడు ఏదైతే ఆయన ఓపెన్ లెటర్ రాశారో శ్రీ విద్యానికేతన్లో వీళ్ళిద్దరూ కలిసి విష్ణు అను వినయ్ మహేశ్వరి కలిసి ఆర్థిక అవత అవకతవకలు పాల్పడుతున్నారు అనేది, సో అవి ఏమైనా బయట పెడతా తన దగ్గర ఆధారాలు ఉన్నాయని కూడా అప్పుడు చెప్పాడు మనోజ్.
అవును సార్.
సో దీనివల్లే వాళ్ళు ఏమన్నా అతన్ని బెదిరిస్తున్నారా, అందువల్లే అతను కేసు పెట్టాడా వీళ్ళిద్దరి మీద అనే అభిప్రాయాలు మాత్రం సినిమా ఇండస్ట్రీలో వ్యక్తమవుతూ ఉన్నాయి.
ఓకే.
సో మొత్తానికి మంచు వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ వ్యవహారం ఈరోజు ఈ స్థాయి దాకా రావటం, కే ఒకరి మీద ఒకళ్ళు వాళ్ళు వాళ్ళే కేసులు పెట్టుకోవటం, వేరే వేరే కేసులకి ఒక జర్నలిస్టులకు కూడా దీనివల్ల గాయాలు అవటం, తీవ్రమైన గాయాలు అవటం.
Yes sir,
so బహుశా అంటే మోహన్ బాబు త్వరలో మోహన్ బాబు సంబంధించి పోలీసులు కూడా, ఎందుకంటే ఆయన అనారోగ్య కారణాలతోటి తనకి అంటే బెయిలు అరెస్ట్ చేయవద్దని చెప్పేసి కోర్టును ఆశ్రయించడం, కోర్టు కూడా కొన్ని రోజుల పాటు అరెస్ట్ చేయవద్దని చెప్పేసి పోలీసులకు అది తెలిసిందే. అది కూడా అయిపోయింది, ఇప్పుడు ఆ పీరియడ్ కూడా అయిపోయింది. సో అతి త్వరలోనే ఆయన్ని పోలీసులు అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి న్యాయ నిపుణులు చెప్తున్నటువంటి మాట. ఓ పక్క అది ఉండగానే ఇంకో పక్క అన్నదమ్ముల మధ్య జరుగుతున్నటువంటి ఈ పోరాటం ఇది చివరికి దేనికి దా దారితీస్తుంది, సో వాళ్ళ మధ్య అసలు సయోధ్య కుదురుతుందా, ఒకటవుతారా అనే ప్రశ్నలు చాలా ప్రశ్నలు తలెత్తుతున్నాయి. సో ఈ ఎపిసోడ్లో మంచు లక్ష్మి, సో ఆమె ఇంతవరకు వచ్చి ఆమె ఏమి మాట్లాడ మాట్లాడలేదు.
మంచు లక్ష్మి.
ఏదో ఒక క్రిప్టిక్ మెసేజ్, అంటే నర్ మర్మగర్భంగా అంటారు కదా, నర్మగర్భంగా అలా ఒక కొటేషన్ పెట్టి మాత్రం ఆమె ఊరుకున్నారు. ఆమె ఎటువైపు ఉన్నారు ఏంటి అనేది ఇంకా తెలియలేదు. ఎందుకంటే ఆమె మొదటి నుంచి కూడా మనోజ్కి చాలా క్లోజ్గా ఉంటూ వచ్చారు. సొంత తమ్ముడు విష్ణు అయినప్పటికీ కూడా సో మనోజ్ సవతి తమ్ముడు అనే విషయం తెలుసు.
అవును సార్.
ఎందుకంటే మోహన్ బాబు గారికి ఇద్దరు భార్యలు, మొదటి భార్య వల్ల లక్ష్మి మంచు లక్ష్మి, అలాగే విష్ణు.
అవును. విష్ణు.
ఇప్పుడు భార్య ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరు కూడా అక్క చెల్లెలు, సొంత అక్క చెల్లెలు ఆయన చేసుకున్నది కూడా. మొదటి భార్య చనిపోయిన తర్వాత ఆమె చెల్లెలైనటువంటి నిర్మల గారిని ఆయన పెళ్లి చేసుకున్నారు, ఆమెకి మనోజ్. సో అయినప్పటికీ కూడా వాళ్ళిద్దరు కూడా లక్ష్మి మనోజ్ చాలా సన్నిహితంగా ఉంటూ వచ్చారు. సో ఇప్పుడు లక్ష్మి ఏం చేస్తారు ఏంటి, ఆమె ఏ ఎలాంటి పాత్ర పోషిస్తారు అనేది మనకు తెలియాల్సి ఉంది. సో ఇప్పుడు ఇదైతే సో ఇంకా కంటిన్యూ అవుతుంది వీళ్ళ మధ్య జరుగుతున్నటువంటి గొడవ రచ్చ ఏదైతే ఉందో ఆ పోలీస్ స్టేషన్ దాకా వెళుతూనే ఉండే. సో దీనికి ఇప్పుడు ప్రాణహాని ఉందని చెప్పేసి అన్న మీద మనోజ్ పెట్టినటువంటి కేసు, దాని మీద పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటారు ఏంటనేది మనం వేచి చూడాలి.
Okay okay sir, thank you sir, thank you.
Thank you.